మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. పి గన్నవరంలో Pawan Kalyan వారాహి విజయభేరి యాత్ర నిర్వహించారు. గురువారం నిర్వహించిన ఈ ప్రచార కార్యక్రమంలో తెలుగుదేశం అధినేత Chandrababu కూడా పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా Pawan Kalyan మాట్లాడుతూ తాను మామూలుగా ఐదు వేలు జీతంతో ఉద్యోగం చేసుకుంటూ బతకాలని భావించినట్లు పేర్కొన్నారు. కానీ తన అన్నయ్య Chiranjeevi బాధ్యత తీసుకుని మార్షల్ ఆర్ట్స్, నటన అనే స్కిల్స్ నేర్పించడం వల్లే ఇవాళ తాను ప్రజల గుండెల్లో స్థానం సంపాదించుకున్నట్లు స్పష్టం చేశారు. ఆ రకంగా యాక్టింగ్ స్కిల్ మా అన్న నేర్పిస్తే ఆ విద్య నాకు ఒక్కడికే ఉపయోగించుకోలేదు. దాని మూలంగా వచ్చిన లాభాలను సమాజానికి పంచి పెట్టగలిగాను. కొన్ని వేలాది మంది కౌలు రైతులకు మూడు నాలుగు సినిమాలు చేసి వచ్చిన డబ్బును అందజేసి అండగా నిలబడ్డా. Chiranjeevi గారి అనే వ్యక్తి వాళ్ల తమ్ముడికి చిన్న స్కిల్ నేర్పిస్తే అది కొన్ని కోట్ల మంది ముందు నిలబెట్టే స్థితికి తీసుకొచ్చింది. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఏర్పాటు చేస్తే యువత సొంతంగా సంపాదించుకుంటారు. అందుకే యువత నైపుణ్యాలు మెరుగుపరిచేలా కష్టపడుతున్నాం. సంక్షేమ పథకాలు ఏవి ఆపం, మరో పది రూపాయలు ఎక్కువే ఇస్తాం అని Pawan Kalyan సంచలన స్పీచ్ ఇచ్చారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.